నువ్వు అనుకుంటుండొచ్చు, నా లైఫ్ అయిపోయింది, నా ఆయుష్కాలం అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి, ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను, దేవుని కొరకు అలా చేయాలి, ఇలా చేయాలి, అంత చేయాలి, ఇంత చేయాలని, కానీ నా టైం అయిపోయింది, నా ఓపిక క్షీణించిపోతా ఉంది, ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు. నీకు చెప్తున్నాను, ఏమైపోయింది అని అంటున్నావు కదా, అయిపోయింది అంటున్నావు కదా నువ్వు, ఇంకా మహా బతికితే ఒక ఐదో పదో అంటున్నావుగా, నా తండ్రి చిత్తం అయితే ఇంకొక ఇరవై ముప్పై బతికేటట్టు చేస్తాడు, నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు ఆయన. మోషే జీవము గల దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు. ఐగుప్తు రాజకుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట కంటే దేవుని ప్రజలతో శ్రమపడుట మేలనుకున్నాడు. అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. యేసు ప్రభుని ప్రేమించినాడు, దేవుణ్ణి ప్రేమించినవాడు, దేవుణ్ణి ప్రేమించినవాడు, తన గుండెల్లో దేవునికి స్థానం ఇచ్చినవాడు మోషే. ఎంత మొండోడంటే మోషే, ఎంత విశ్వాసం గల్లోడంటే, నలభై ఏళ్ళు గొర్రెలు కాశాడు మామ దగ్గర. పడాల్సిన బాధలు, పడాల్సిన అవమానాలన్నీ పడ్డాడు. కానీ తన కోసం కనీసం పది గొర్రెల్ని సంపాదించుకోవాలా, తన కోసం కనీసం ఒక ఇల్లు కట్టుకోవాలా. కావాలంటే చూడండి, ఏమన్నా కట్టాడేమో, ఉంటే నాకు చెప్పండి, ఎక్కడుందో నేను కూడా నేర్చుకుంటా. తన కోసం పది ఒక వంద గొర్రెల్ని సంపాదించుకోవాలా యాకోబులాగా. తన కోసం ఒక స్థిరమైన కట్టడం కట్టుకోవాలా. ఎందుకో తెలుసా? నలభై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ కలిగిన వాడు. ఎంత మొండోడంటే మోషేను చూసి నిరాశకే నిరాశ వచ్చింది, నిరాశకే నిరాశ తెప్పించాడు. ఈరోజు పిలుస్తాడు, రేపు పిలుస్తాడు, ఈరోజు పిలుస్తాడు, రేపు పిలుస్తాడు, నాకు పిలుపు వచ్చిద్దని ఎన్నేళ్ళు? నలభై ఏళ్ళు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ నలభై ఏళ్ళు ఏం చేశాడు? తన కోసం ఏం మిగుల్చుకోవాలా? ఎందుకో తెలుసా? ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలని. మీరు గమనించండి, పదేళ్ళు గొర్రెలు కాసామనుకో, కనీసం వచ్చిన డబ్బుతో నాలుగు గొర్రెలు కొనుక్కుంటే, ఆ నాలుగు గొర్రెలు నాలుగు పిల్లలు పెడితే కనీసం మరో పదేళ్లకి ఒక వంద గొర్రె కాదా? సరిగ్గా చెప్పండి, ఒక వంద గొర్రె అయిద్దా కాదా? వంద ఏందండి, పదేళ్ళు తిప్పలు పడితే ఐదు వందలు ఆరు వందల గొర్రెలు కూడా చేయొచ్చు చేయొచ్చు. కానీ నలభై ఏళ్ళు చేసి కూడా ఒక్క గొర్రెను తన కోసం సంపాదించుకోవాలా. తన మామ అయిన ఇత్రో మందను మేపుచుండెను అని ఉంది. అంటే తనెందుకు సిద్ధపరచుకోలేదో తెలుసా? విశ్వాసం. ఎవని ఎందో తెలుసా? తనను పిలిచిన వాని యందు విశ్వాసం. తనను పిలిచిన వాని యందు విశ్వాసం.
పసికందుగా పుట్టినప్పుడే చావవలసిన నన్ను, మరణపు ఊబిలోనికి దిగిపోవలసిన నన్ను, నైలు నదిలో మొసళ్లకు ఆహారం కావాల్సిన నన్ను రాజు యొక్క అంతఃపురానికి చేర్చింది నా ప్రభు. ఏ రాజు అయితే పసిపిల్లల్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడో ఆ రాజు వాడి ఒళ్ళో ఆడుకునేటట్టు చేసింది నా దేవుడు. వాని కుమార్తె యొక్క కుమారుడిగా పెరగటానికి నాకు అవకాశం ఇచ్చి నన్ను నిలబెట్టింది. తల్లి గర్భములో నేను రూపింపబడక మునుపే నన్ను ఏర్పరచుకుంది నా దేవుడు. నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను. నా దేవుని సమయం వచ్చింది, నా దేవుడు నా కొరకు బలమైన కార్యం చేస్తాడని చూడటం మొదలుపెట్టి నలభై ఏళ్ల కాలం ఖర్చు అయిపోయింది. అయితే నలభై ఏళ్ల తర్వాత దేవుడు దర్శించాడు మండుచున్న పొదలో. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. తర్వాత మోషే వెళ్ళి ఇశ్రాయేలుని బానిస సంకెళ్లలో నుంచి బయటికి తీసుకొచ్చి కరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు నడిపించాడో మీకు తెలుసా? అదే నా లైఫ్లో లాస్ అయిపోయాను అనుకున్న ఫార్టీ ఇయర్స్, నలభై ఏళ్ళు మోషే అద్భుతంగా సేవ చేశాడు కూడా. ఇప్పుడు చెప్పండి, ఎవని యందు నిరీక్షణ ఉంచాడో, ఎవని యందు విశ్వాసం ఉంచాడో, ఎవరిని తన బ్రతుకులోకి ఆహ్వానించుకున్నాడో ఆయన మోషేని సిగ్గుపరిచాడా, లేకపోతే అదనంగా కలిపాడా? నువ్వు అనుకుంటుండొచ్చు, నా లైఫ్ అయిపోయింది, నా ఆయుష్కాలం అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి, ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను దేవుని కొరకు అలా చేయాలి, ఇలా చేయాలి, అంత చేయాలి, ఇంత చేయాలని, కానీ నా టైం అయిపోయింది, నా ఓపిక క్షీణించిపోతా ఉంది, ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు. నువ్వు దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, లేకపోతే నీ భౌతిక జీవితాన్ని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుంటుండొచ్చు, నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, దేని గురించి అయినా సరే, అయ్యో నేను కోల్పోయానే, నేను నష్టపోయానే, నేను లాస్ అయినా. కొంతమంది పాపం అరవై ఏళ్ల ప్రాయంలో దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. అరవై ఏళ్లలో దేవుడు తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్లే సమయం ఉందనుకో. అదే ఇరవై ఏళ్లలో తెలుసుకున్న వాడికి అరవై ఏళ్ల సమయం ఉంది. అయ్యో నాకు లేదే అని నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఆ యేసు ప్రభువే ఒక ఉపమానం చెప్పాడు. కూలోళ్ళని యజమానుడు పిలిచే ఉపమానం. తన ద్రాక్ష తోటలో పని చేయటానికి కొంతమందిని ఆ యజమానుడు కూలోళ్ళని పిలుచుకోవటానికి వెళ్ళాడట.
పొద్దున ఆరు గంటలకు కొంతమందిని తీసుకొచ్చాడు, తొమ్మిదింటికి కొంతమందిని తెచ్చాడు, మూడింటికి కొంతమందిని తెచ్చాడు, సాయంత్రం ఐదింటికి కూడా పోయాడు. ఐదింటికి పోతే ఇంకో గంట సేపే పని చేసేది, ఆరింటికి అందరూ పని దిగుతారు, ఎందుకంటే పొద్దుపోయేది ఏం కనపడదు కాబట్టి. కానీ ఆరు ఐదింటికి పోతే కూడా అక్కడ జనం ఉన్నారు, పనోళ్ళు. ఏమయ్యా మీరు పనికి వెళ్ళలేదంటే మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదయ్యా అన్నారు. సరే, మీరు మిమ్మల్ని ఎవరు వాడుకోకపోతే నేను వాడుకుంటా, పర్వాలేదు రండి అని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా పని చేయించి అందరికీ ఒకే కూలి ఇచ్చాడా? కూలి ఏమన్నా మార్చి ఇచ్చాడా? తెలిసిన వాళ్ళు చెప్పండి. ఆరింటికి వచ్చినోడికి దేనారం, ఐదింటికి వచ్చి ఆరింటి దాకా అంటే ఒక గంట చేసినోడికి కూడా దేనారం ఇచ్చాడు. ఈ ఆరింటి దాకా చేసిన, ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసారే వాళ్ళకి ఎక్కువ దొరికిద్ది అనుకున్నారు, వాళ్ళకి ఒకటే ఇచ్చాడు. మనకు ఒకటి ఇచ్చాడంటే వాళ్ళకి తక్కువ ఇస్తాడులే అనుకున్నారు, వాళ్ళకి ఒకటి ఇచ్చాడు. వీళ్ళు పోయి అడిగారు, యజమానుడా గంట సేపు చేసిన వాళ్ళకి అదే కూలి, ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసిన వాళ్ళకి అదే కూలే అంటే, సహోదరుడా నేను ఒక దేనారానికి నీతో ఒడబడ్డాను కదా, ఒప్పుదల చేసుకున్నాను కదా, నీకన్న ప్రకారం ఇచ్చానా లేదా? ఇచ్చారు, నాకు అన్నమాట ప్రకారం ఇచ్చారు, కానీ వానికి వానికి నాకు ఇష్టమైంది నేను ఇచ్చుకుంటాను, నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇక్కడ ముసలోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, సరుకు అయిపోయింది అనుకున్నోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, ఏజ్ మారిపోతుంది అనుకున్నోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు. ఆరింటి జీవితం అంటే అప్పుడే లైఫ్ స్టార్ట్ అయినటువంటి బ్రతుకు, పన్నెండింటి జీవితం అంటే సగం అయిపోయిన బ్రతుకు, మూడింటి జీవితం అంటే ఇంకొంచెం అయిపోయిన బ్రతుకు, ఐదింటి జీవితం అంటే దాదాపు ఇక క్లైమాక్స్కి వచ్చిన బతుకు. దేవునికి స్తోత్రం. నీకు తెలివి ఉంటే, నీకు జ్ఞానం ఉంటే, కనీసం ఇప్పుడు ఇప్పుడున్న ఈ సమయమైనా నువ్వు దేవుని కోసం, దేవుని చిత్తం కోసం వెచ్చించగలిగితే, సంవత్సరాలుగా చేసిన వాళ్ళకి ఎంత జీతం వస్తుందో నీకు కూడా అంత జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. అయ్యో నా ఆయుష్కాలం అంతా అయిపోయింది, నా శక్తి అంతా అయిపోయిన తర్వాత నేను యేసు ప్రభువుని తెలుసుకున్నాను, ఇప్పుడు ఆత్మలో బలపడుతున్నానయ్యా, అయ్యో ఇప్పుడు నేను ఆత్మీయంగా ఎదుగుతున్నానయ్యా, ఇంకేముందయ్యా నా పని అయిపోయిందని కొంతమంది తల్లులు ఏడుస్తున్నారు. నీకు చెప్తున్నాను, ఏమైపోయింది అని అంటున్నావు కదా, అయిపోయింది అంటున్నావు కదా నువ్వు, ఇంకా మహా బతికితే ఒక ఐదో పదో అంటున్నావుగా, నా తండ్రి చిత్తం అయితే ఇంకొక ఇరవై ముప్పై బతికేటట్టు చేస్తాడు, నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు ఆయన. పొడిగిస్తాడండి. పొడిగించడం ఎట్లా చెప్తావు? అంత అయిపోయింది, ఎంత అయిపోయిందో అంత మళ్ళీ ఇచ్చాడు. ఆరు రాతి బాణలు ఖాళీ, మళ్ళీ ఆరు రాతి బాణలు ఫుల్. నలభై ఏళ్ల మోషే జీవితం ఖాళీ, మళ్ళీ నలభై ఏళ్ల మోషే జీవితం ఫుల్ అయిపోయింది. నేను సాయంత్ర సమయానికి వచ్చేసాను, ఇంకేముంది నా బ్రతుకు అనుకుంటున్నావా?
నో. ఇప్పుడు నువ్వు సిద్ధపడి దేవుని కార్యం కోసం పరితపించినా ఇప్పుడు కూడా నిన్ను వాడుకొని నీకు అదే జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇక టైం పోనీయొద్దు. నేను చెప్తున్నాను, సంవత్సరాల నా ఆయుష్కాలం అంతా ఖర్చు అయిపోయింది అని బాధపడొద్దు. ఖర్చు అయిపోయిన జీవితాన్ని మళ్ళా నీకు పొడిగించి నీ చేత తన పని చేయించుకొనటానికి నా దేవుడు సమర్థుడు. ఒకటైపోయింది. కొంతమంది తమ ఆర్థిక స్థితిని గురించి, తమకున్న సౌకర్యవంతమైన జీవితం ఖర్చు అయిపోయింది, తమ ఆర్థిక స్థితిగతులు చిన్నాభిన్నమైపోయాయి, ఇక బ్రతుకులో బాగుపడే అనుభవాలే లేనట్టుగా అయిపోయింది, జీవితం అంధకారమయమైపోయింది, శాపంలో మ్రగ్గుతున్నాను, చేదైన అనుభవాలు గుండా వెళ్తున్నాను, నా పరిస్థితి అయిపోయిందని కొంతమంది అనుకుంటారు. ఒకప్పుడు సమృద్ధి ఉండే, ఒకప్పుడు సమృద్ధి ఉండే, ఒకప్పుడు అందరూ ఘనపరుస్తుండే, ఒకప్పుడు అందరూ గౌరవిస్తుండే, ఈరోజు అన్నీ కోల్పోయాను, ఈరోజు అన్నీ కోల్పోయి లాస్ అయిపోయాను. ప్రతి ఒక్కళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నన్ను గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఘనంగా బ్రతికిన నా బ్రతుకు ఈరోజు అవమానాల గుండా ప్రయాణం చేస్తుంది, ఇంకేముంది నా లైఫ్ అయిపోయిందని కొంతమంది తమ జీవిత స్థితిని, గతిని గూర్చి దుఃఖపడే వాళ్ళు ఉంటారు. నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి ఆయన ఆహ్వానించగలిగితే, నీ జీవితంలో ఆయన ఉన్నాడన్న ఉనికిని, ఆ స్పర్శను గుర్తించగలిగితే, నేను చెప్తున్నాను, నువ్వు కోల్పోయిన దాన్ని మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడు. దానికి కూడా బైబిల్లో నిరూపణ ఉంది. నువ్వు కోల్పోయిన సిరి సంపదల్ని, ఆ ఘనతని, గొప్పని నువ్వు ఆశించకపోయినా ఆయనకిష్టమైతే మళ్ళా తిరిగి బాణల్ని నింపినట్టు తిరిగి నీకు ఆ పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని ఇవ్వగలడు. కాదని ఎవడు చెప్పగలడు? కాదని ఎవడు చెప్పగలడండి? ప్రభు చిత్తం. నీవు ఆధ్యాత్మికంగా శోభిస్తావు, భౌతికంగా కూడా శోభిల్లేటట్టు నా దేవుడు చెయ్యగలడు. ఆత్మీయంగా మాత్రమే నిన్ను బ్లెస్ చేస్తాడు, భౌతికంగా దరిద్రంగానే ఉంటావని నేను చెప్పను. ఆత్మీయంగా నిన్ను దీవించే దేవుడు భౌతికంగా కూడా నిన్ను దీవిస్తాడు. కాదని ఎవరు చెప్పగలరు? దేవునికి స్తోత్రం కలుగును గాక.